వ్యాస గరుడ -43 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. రాజుగారు ఆ రూపుమాపిన విగ్రహాన్ని చూసి ప్రజ్వలితాగ్ని వలె క్రోధంతో రగిలిపోయారు. ఈ పని చేసిన దొంగను దైవద్రోహిని, వాడు బ్రాహ్మణుడైనా సరే పట్టుకొని నేరాన్ని నిరూపించిన వానిని నా చేతులతోనే చిత్రవధ చేసి చంపేస్తానని దేవుని ఎదుట ప్రతిజ్ఞ చేశారు. ఆయన బ్రాహ్మణుడైనా సరే అనడంతో అనుమానం ఏదైనా నా మీద కలిగిందేమో అని అనుమానం నాకు కలిగి రాత్రికి రాత్రి రాజమందిరంలో ప్రవేశించి ప్రశాంతంగా నిద్రిస్తున్న రాజును చంపేసి అట్నుంచటే రత్నాలను బంగారాన్ని పట్టుకొని పారిపోయాను. దాంతో భూదేవి కూడా నా మీద అసహ్యం కలిగిందేమో అలా పారిపోతూ దారి తప్పి ఘోరారణ్యంలో దిగబడి అక్కడ ఒక ఆకొన్న పులివాత పడి చనిపోయాను. కలం వంటి సాధనంతో మహాపాపం చేశాను కాబట్టి నన్ను నరకంలో లేఖకుడని పిలిచారు. అక్కడ ఎనలేని బాధలు అనుభవించి ఇలా ప్రేతయోనిలో పడ్డాను. ఇలా ఐదు ప్రేతాలు వినయంతో తమ పన్నాలను వినిపించగా బ్రాహ్మణుడు జాలిపడి వారి ప్రస్తుత పరిస్థితిని గూర్చి అడుగుగా వారిలా చెప్పుకొని వినిపించారు. ఓ ద్విజేంద్ర, ఎక్కడ వేద మార్గం అనుసరింపబడుతుందో, ఎక్కడ లజ్జ, ధర్మం, దమం, క్షమ, ధృతి, జ్ఞానం ఉంటాయో అక్కడ మేము ప్రవేశించలేము. శ్రాద్ధ తర్పణ కర్మలు చేయబడిన గృహాల్లో మేము దూరగలము. అక్కడ మనుషుల రక్తమాంసాలను వారికి తెలియకుండానే అపహరించి ఆరగిస్తాము. వారు ఏ జబ్బు లేకుండానే నీరసించిపోతూ ఉంటారు. మా ఆహారం పరమ అసహ్యకరం. మలం దగ్గర నుంచి శవం దాకా అన్నీ తింటాం. మాకే సిగ్గనిపిస్తుంది, అయినా తప్పదు. మేము అజ్ఞానులం, తామసులం, మందబుద్ధులం. ఏమాత్రం దైవశక్తి అలికిడి విన్నా భయంతో పారిపోయే పిరికి జనాలం. మాకు ఈ ప్రేత జన్మ ఎప్పుడు పూర్తవుతుందా అని చూస్తుంటాం. బ్రాహ్మణుడు వారి బాధలను వింటుండగానే నేను అనగా గరుడిదంతా చెప్తున్న విష్ణువు అతనికి దర్శనమిచ్చాను. హృదయంలో నివసించే అంతర్యామి పురుష స్వరూపంలో సాక్షాత్కరించిన నన్ను చూడగానే ఆ విప్రుడు నేలపై సాష్టాంగపడిపోయి నమస్కరించి స్తుతులతో నన్ను సంతుష్టపరిచాడు.
అతని దయ వల్ల ఆ ప్రేతాలు కూడా నన్ను చూడగలిగాయి. అన్ని రకాల ప్రాణులను కేవలం నీ దయతోనే వారికే అర్హత లేకపోయినా నీవు ఉద్ధరించగలవు. మహాప్రభు, నీకు నమస్కారం అని పలుకుతున్న ఆ బ్రాహ్మణుని మనసులోని కోరికను అర్థం చేసుకుని నేను వారందరికీ ఉత్తమ లోకాలను ప్రసాదించాను. నా ఇచ్ఛ మేరకు అత్యంత తేజము గల శ్రేష్ఠ ఆకాశగమనం చేయగల గంధర్వ అప్సర యుక్తములైన ఆరు విమానాలు అక్కడికి వచ్చి ఆ బ్రాహ్మణుని పంచప్రేతాలను ఎక్కించుకొని నా లోకానికి తీసుకుని పోయాయి అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. రేపటి భాగంలో అపరకర్మలకు అధికారి జీవిత శ్రాద్ధ సంక్షిప్త విధి చూద్దాం. సశేషం.